సిలువను మనం ధ్యానించినప్పుడు మనకు వచ్చేటువంటి ఆ విలువ, ధన్యతలు, వాల్యూస్ మనం గమనిస్తే ప్రియులు, రెండవది గమనించండి. ఒకటి, సిలువను ఎత్తుకున్నందువలన ఆ కురేనీయుడైన సీమోనుకు ధన్యత లభించినట్లుగా రెండవ విషయాన్ని గమనిద్దాం ప్రియులరా. ఆ శత్రువులు మిత్రులు అయ్యారంట, స్నేహితులు అయ్యారంట. లూకా సువార్త 23:12, లూకా సువార్త 23వ అధ్యాయం 12 వచనం ఒకసారి చూద్దాం. సిలువ శత్రువులను మిత్రులుగా మార్చేసింది ప్రియులరా. ప్రభువారి యొక్క సిలువ, ఆయన సిలువ శ్రమలు.
అంతకుముందు హేరోదైన పిలాతును అను ఒకడు శత్రువులయ్యుండి ఆ దినమునే ఒకరినొకడు మిత్రులైరి.
జాగ్రత్త. అంతకు ముందు హేరోదును పిలాతును ఒకరినొకడు శత్రువులయ్యుండి ఆ దినముననే ఒకరినొకడు మిత్రులైరి. దేవునికి మహిమ కలుగును ప్రియులరా. గమనించండి, చూసారా, పిలాతును హేరోదు శత్రువులుగా ఉన్నారంట. అయితే ఆయన దగ్గరికి ఎప్పుడైతే ప్రభువారిని కదా తీర్పు కోసం తీసుకొచ్చినప్పుడు ప్రియులరా, వాళ్ళిద్దరూ మిత్రులు అయ్యారంట, స్నేహితులయ్యారు. కాబట్టి పిల్లలు సిలువను ధ్యానిస్తున్నప్పుడు ప్రియమైన వాళ్ళరా కదా, ఎంత వాల్యూ. శత్రువులు కూడా మిత్రులే. సిలువను చూసిన వెంటనే వాళ్ళు మిత్రులుగా మార్చబడ్డారు. మనం కూడా ఇది నన్ను సిలువను చూస్తూ సిలువను ధ్యానిస్తున్నప్పుడు ఆ కోపం, ఆ లోక సంబంధమైనటువంటి ద్వేషాలను కూడా సంహరించబడతాయి. ఈ లోక సంబంధమైన దూషణలు, ద్వేషణలు ఇవన్నీ కూడా లయమైపోతాయి అని అర్థం. నువ్వు ఎప్పుడైతే సిలువను ధ్యానిస్తున్నావో నీ జీవితానికి శత్రుత్వం అనేది వెళ్ళిపోయి మిత్రుత్వం వస్తుంది, నీకు విలువ పెరుగుద్ది. స్నేహితులైనప్పుడు మనం అందరం కూడా ఒకరు ఒకరు స్నేహితులైనటువంటి ప్రియులరా, అది ఎవరి ద్వారా జరిగింది? సిలువను చూస్తున్నప్పుడు, సిలువను క్రీస్తు ప్రభు వారి యొక్క సిలువను ధ్యానిస్తున్నప్పుడు అలాగా మనం కూడా మనకు జీవితాలకు కూడా ఒక విలువ పెరుగుతుందని, యోగ్యత దొరుకుతుందని ధ్యానిస్తున్నాం. కాబట్టి సిలువను ధ్యానించుట రక్షణ పొందుతున్న వారికి దేవుని శక్తి అని అర్థమవుతుంది పిల్లరా. మరొక విషయము, సిలువను ధ్యానిస్తున్నప్పుడు 23:18, లూకా సువార్త 23వ అధ్యాయం 18, సిలువ యొక్క విలువను మరొకసారి మరొక వచనం ద్వారా ధ్యానించుకుందాం.
వారందరూ
23వ అధ్యాయము 18వ వచనం ఒకసారి చదువుదాం.
18. వారందరూ విని చంపివేసి మాకు చంపేసి బరబ్బను విడిది చేయమని
వారందరూ వీనిని చంపివేసి మాకు బరబ్బను విడుదల చేయమని ఏకగ్రీవంగా కేకలు వేసి, వీడి పట్టణంలో జరిగించిన ఒక అల్లరి నిమిత్తం, నరహత్య నిమిత్తం చెరసాలలో వేయబడిన వాడు పిలాతు యేసును
వేసిరి. చెరసాలలో వేయబడిన పిలాతు విడుదల చేయగోరి
విడుదల చేయగోరి వారితో తిరిగి మాట్లాడినను వారు వీనిని సిలువేయము సిలువేయమని కేకలు వేసిరి.
వారు విని
మూడవ మారు అతడు ఎందుకు అతడు ఏ దుష్కార్యము చేసెను?
ఏ దుష్కార్యము చేసెను? ఇతని యందు మరణమునకు తగిన నేరమేమి నాకు కనపడలేదే అని.
అతని యందు మరణమును తగిన నేరమేమీ నాకు అగపడలేదు కనుక అతన్ని శిక్షించి విడుదల చేతునని వారితో చెప్పెను. అయితే వారొకే పట్టుగా పెద్ద కేకలు వేసి వీనిని సిలువ వేయమని అడగగా వారి కేకలే గెలిచెను. కాగా వారు అడిగినట్టే జరగవలెనని పిలాతు తీర్పు తీర్చెను.
అల్లరి నిమిత్తం.
దేవునికి మహిమ కలుగునుగా. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఇక్కడ సిలువను ధ్యానిస్తున్నప్పుడు మనకు వచ్చేటువంటి గొప్ప ధన్యత ఏంటంటే ప్రియులారా, ఆ గొప్ప విలువ ఏంటంటే ఒకసారి గమనిస్తే నరహంతకుని విడుదల కలుగుతాం. ప్రభువారి యొక్క సిలువ ఆ ట్రయల్స్లో, ఆ శ్రమలో కదా ఏంటంట, దొంగతనం చేసినటువంటి, రోబరీ చేసినటువంటి, బందిపోటైనటువంటి బరబ్బాకు విడుదల కలిగింది కదా. నీతిమంతుడైన క్రీస్తును సిలువ వేశారు ప్రజలు. అవును, కోరుకున్నారంట ప్రజలు కూడా, వారిని సిలువేయము, సిలువేయము, మాకు బరబ్బానే కావాలని కోరుకున్నారంట. ప్రియులారా గమనించండి, ఇది నాన్న మనం కూడా సిలువను ధ్యానిస్తున్నప్పుడు మన జీవితంలో మనం ఎలాంటి పాపులమైన, దౌర్భాగ్యులమైన ప్రియులారా మనకు కదా విడుదల కలిగి మనం నీతిమంతులుగా మార్చబడుతున్నాం. దొంగలైన మనం కదా మంచివారుగా మార్చబడుతున్నాం. నరహంతకులైన మనం కదా మంచివారుగా మార్చబడుతున్నాం. కాబట్టి క్రీస్తు ప్రభు వారి యొక్క ఆ శ్రమ, ఆ సిలువ బలియాగము ద్వారా ఆ శ్రమలను జ్ఞాపకం చేసుకున్న, సిలువను జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మన జీవితాలకు విలువ పెరుగుతుంది. విడుదల పొందుకుంటాం. నరహంతకునికి విడుదల దొరికినట్లుగా ఈ జీవితంలో మనకు కూడా భయంకరమైనటువంటి పాపులమైన మనకు విడుదల కలుగుతుంది. భయంకరమైన దోషులమైన మనకు ఆ ప్రభువారి యొక్క సిలువ ధ్యానంలో మనకు కూడా మన మనసు మారిపోతుంది, మన హృదయం మన ఆలోచన, మన తలంపులు మారిపోతాయి, మనకు విలువ పెరుగుతుంది. ప్రియులరా గమనించినట్లయితే మనం ప్రియులరా మూడు ధ్యానించాం. సిలువలో మనం ధ్యానించినప్పుడు మనకు వచ్చేటువంటి విలువలు ప్రియులరా, రక్షణ పొందుచున్న మనకు, రక్షింపబడుతున్న మనకు శక్తి లభిస్తుందని అర్థం, జీవము లభిస్తుంది, మారు మనసు లభిస్తుంది, ధన్యత లభిస్తుంది, జీవము లభిస్తుంది, మార్పు, నూతన సృష్టిగా మనం మార్చబడుతుంది, శక్తి లభిస్తుంది ప్రియులారా. ప్రార్థించే శక్తి, ప్రభు కోసం జీవించే శక్తి, సాక్ష్యం ఇచ్చే శక్తి కదా ప్రియులారా దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో బాగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.